హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈ పాత్రలో మీరు బెల్లం ఎక్కువగా చూస్తున్నారు కదా, మీరు మాత్రం ముప్పావు కిలో బెల్లం తీసుకొని ఆ బెల్లం తడిసేటట్టుగా నీళ్ళు పోయండి. అప్పుడు మీకు బెల్లంలో నీరు వస్తుందండి. బెల్లం తడిసేటట్టుగా నీళ్లు పోసాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ పాత్రను స్టవ్ మీద పెట్టాలండి. ఆ వేడికి మరి బెల్లం కరుగుతూ ఉంటుంది. మరి ఆ బెల్లము కరిగేటట్టుగా చూసుకోవాలి. మధ్యలో మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆ గడ్డలు గడ్డలుగా ఉన్న బెల్లము పాత్రకు అంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా అంటుకోకుండా మనము బెల్లాన్ని మరి కలుపుతూ కిందికి పైకి చేస్తూ ఉంటే బెల్లం ఏ విధంగా కరిగిపోతుందో చూడండి. ఈ విధంగా మనం బెల్లం మొత్తం కరిగేటట్టుగా చూసుకోవాలండి. కరిగించుకున్న బెల్లాన్ని స్టవ్ మీద నుండి దించి వేరే పాత్రలోనికి వడగట్టుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే వడగట్టాలి. బెల్లంలో ఇసుక కానీ చెత్తే కానీ ఉన్నప్పుడు ఆ గుడ్డలో ఆగిపోతుంది. కరిగిన బెల్లం శుభ్రంగా ఉంటుంది. చూడండి, చూసారు కదండి, కరిగించుకున్న బెల్లాన్ని వడగట్టుకున్న తర్వాత మరి ఒకసారి స్టవ్ వెలిగించుకొని కరిగిన బెల్లాన్ని మరిగిస్తూ ఉండాలండి. మరిగిస్తూ ఉన్నప్పుడు మరి బెల్లం పాకం వస్తుందా లేదా చూసుకోవాలి. దీనికంటే ముందు మనము కిలో బియ్యాన్ని రాత్రిపూట నానబెట్టుకొని తెల్లవారిన తర్వాత నీళ్లు వంచేసి తడి తడిగా ఉన్నప్పుడే మరి బియ్యాన్ని గిర్ని పట్టించుకొని పెట్టాలండి. తర్వాత దీనిలో కొంచెం సోంపు, చక్కెర, రెండు ప్యాకెట్లు ఇలాచీలు ఐదు రూపాయల ప్యాకెట్లు అండి. ఇవి గ్రైండ్ చేసుకొని ఈ యొక్క బెల్లం పాకం రాకముందే దానిలో పోసి కలుపుతూ ఉండాలండి. మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉండాలి. బెల్లం పాకం రాకముందే ఇవన్నీ చేసుకోవాలండి. ఆ బెల్లం పాకం వస్తుందా లేదో చూస్తున్నాం చూడండి. అయితే బెల్లం పాకం రాకముందే మనము దీనిలో కొంచెము మనం రుచికరం కోసము నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత బెల్లం పాకం వచ్చినాక వేడి వేడి పాత్రను కిందికి దించుకోవాలండి. వేడి వేడి బెల్లం పాకంలో మీరు తయారు చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కలుపుతూ ఉండాలండి పోసి. అయితే మీరు పిండిని పోస్తూ ఉంటే చూస్తారు, కలుపుతూ ఉంటే చూస్తున్నారు కదా, పిండి అనేది ఉండలు ఉండలుగా కనిపిస్తుంది పాత్రలో. అయితే ఆ ఉండల పిండి అంతా కరిగేటట్టుగా చూసుకోవాలండి. అయితే ఇప్పుడు పిండి కలిపిన తర్వాత కొంచెము లూజ్గా కనిపిస్తుంటుంది చూడండి, అవి లూజ్గా ఉన్నది అంటే ఇంకా కొంచెం పిండి పడుతుంది. మేము పద్దెనిమిది కిలోల పిండిని తయారు చేసుకున్నామండి. ఈ యొక్క పిండి ముద్ద కోసము ఏం చేస్తున్నామో చివరిలో చూపిస్తాము. అయితే ఆ విధంగా మంచిగా మనకు టైట్గా గట్టిగా ఉండేటట్టుగా పిండిని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి మరి ఆయిల్ పోసుకోవాలి కడాయిలో. కడాయిలో నూనె వేడైపోయిన తర్వాత ఇక ఇంతేనండి, అయిపోయింది. మనకు నచ్చినట్టుగా అరిసెలు తయారు చేసుకోవాలండి. ఇదంతా అరిసెల పిండి మేము తయారు చేసి చేసి చూపిస్తున్నాము. అయితే మరి చేయరాదని భయపడొద్దండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చునో అంత ఈజీగా చేసుకోవచ్చు. కిలో పిండిని మాత్రం మొదట మీరు తయారు చేసుకొని చేయడం నేర్చుకోండి. తర్వాత మీరు అరిసెలు చేసేటప్పుడు మరి బాదమాకు కానీ తర్వాత అరిటాకు కానీ తీసుకొని వాటి మీద చేయాలి. అరిటాకు అయితే కొంచెం తొందరగా చినుగుతుందండి, బాదమాకు అయితే ఇంకా గట్టిగా ఉంటుంది. మరి ఆకులకు పైన నూనె రాసి అరిసెలను తయారు చేయాలి. మరి అరిసెలు తయారు చేసుకున్న తర్వాత కాలిన తర్వాత వాటికి నూనె ఎక్కువగా ఉంటుంది కదండి. ఆ నూనెను మనం అరిసె పక్క వేసుకున్నప్పుడు ప్రక్కకు వేసుకున్నప్పుడు ఒక పాత్రతోటి, స్టీల్ పాత్రతోటి ఒత్తుతూ ఉండాలి. అప్పుడు ఒత్తినప్పుడు ప్రెస్ చేసినప్పుడు ఆ నూనె అనేది నూనె అనేది కిందికి జారుతూ ఉంటుందండి. ఆ జారిన నూనెను మనము ఈ ఆకులకు పెట్టుకొని కూడా మనము అరిసెల్ని చేయొచ్చు. మరి అరిటాకు కూడా మంచిదేనండి. తర్వాత బాదమాకు కూడా ఇంకా గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా అరిసెలు, రుచికరమైన అరిసెలు తయారు చేసుకొని మనకు నచ్చినట్టుగా తినొచ్చండి. అయితే ఇవి చేసిన తర్వాత వీటిపైన నువ్వులు కానీ గసాలు కానీ అద్ది పెట్టుకుంటే ఇంకా రుచిగా ఉంటున్నాయండి. అయితే ఈ యొక్క అరిసెలు చేయరని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, తినొచ్చు, భయపడని అవసరం లేదు. తప్పకుండా నా Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మొదట కొన్ని అరిసెలు నల్లగా వస్తుండొచ్చు, ఎందుకంటే కొత్త కొత్త కదా. మరి తర్వాత అరిసెలు అన్నిటి కలర్లో చక్కగా రుచికరమైన అరిసెలు తయారైపోతుంటాయండి. Thank you friends. నా వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా తప్పకుండా రుచికరమైన అరిసెలు తినండి.